నిత్యము బ్రతుకుతారు. దీనులందరూ భోంచేసుకోండమ్మా, దీనులందరూ భోంచేస్తారు. దీనంగా, ప్రధానంగా, ప్రశాంతంగా దీనులు భోంచేసి తేపుతా ఉంటారు. తిన్న తర్వాత తేపుతారు కదండి, తృప్తిగా ఉంటారు. కానీ దేవుని ఎవరైతే వెతుకుతారో వాళ్ళు నిత్యము ఆయన్ని స్తుతిస్తారంట. వాళ్ళ హృదయాలు తెప్పరిల్లి వాళ్ళు నిత్యము బ్రతుకుతారు. Praise the lord. దేవుని వెతికే వాళ్ళ హృదయాలు తెప్పరిల్లుతుందండి. వాళ్ళ ప్రాణాన్ని ప్రభు సేద తీరుస్తాడు. ప్రాణాలు తెప్పరిల్లుతుంది అండ్ మీరు నిత్యము బ్రతుకుతారు. ప్రభు ప్రభు రాకడ వచ్చేంత వరకు మీరు నిలిచి ఉందురుగాక. హల్లెలూయా. ప్రభు మరి ఈ యోహాను సంగతి ఏంటని పేతురు అడిగితే, నేను వచ్చేంత వరకు వాడు ఉంటాడు, నీకేంటి సమస్య? Praise the lord. ప్రభు మరి యోహాను ఏంటి? కొంతమందికి మనల్ని గురించి కన్నా పక్కన వాళ్ళ గురించి గొడవ. అన్న అన్న ఈ అక్క, అన్న ఈ అక్కకి ఇలేదన్నా, అన్న ఈ అన్నకి ఇలేదన్నా అని పక్కన వాళ్ళ గురించి, మేబీ ఫ్రెండ్స్ కాబట్టి వాళ్ళు ఏంటంటే ఈ అక్కకి లేదన్నా, ఈ అన్నకి రాలేదన్నా, వీళ్ళకి రాలేదు, వీళ్ళ సంగతి ఏంటంటుంటారు. వాళ్ళ సంగతి నీకు ఎందుకు, నువ్వు నన్ను ఫాలో అవ్వు, నేను తిరిగి వచ్చేంత వరకు ఆయన ఉంటాడు. Praise the lord. ప్రభు వచ్చేంత వరకు మీరందరూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను ఉంటానని నాకు తెలుసు. Praise the lord. అందుకే నేను పోతానేమో, సత్తానేమో, నేను సత్తే మీరు అందరూ వస్తారా, అసలు నేను సత్తే నన్ను ఎక్కడ పెడతారు, ఇవన్నీ నేను అడగట్లే. ఎందుకంటే నేను నమ్ముతున్నానండి, ప్రభు వచ్చేంత వరకు నేను నిలిచి ఉంటాను. ప్రభు వచ్చినప్పుడు సంఘమంతా ఎత్తబడేటప్పుడు ఆ ఎత్తబడే గుంపులో నేను ఉంటాను. చప్పట్లు కూడా అందరూ గట్టిగా గట్టి గట్టి గట్టిగా హల్లెలూయా. ఇది కొంచెం ఓవర్గా లేదా అని కొంతమంది అనుకోవచ్చు. వాళ్ళు ఏమనుకున్నా నా విశ్వాసం ఇది, నా విశ్వాసం నేను ఇలా విశ్వసిస్తున్నాను, ప్రభు నాకు సహాయం చేస్తాడని నా ప్రభు నేను నమ్ముతున్నాను. ఆమేన్. నేను వెళ్ళే లోపల ప్రభు రావాలి. హల్లెలూయా. ఆయన వచ్చేంత వరకు నేను చచ్చేంత వరకు అని అనను నేను. ఎందుకంటే ఆయన వచ్చినప్పుడే నేను ఏంటండి, మనం సజీవులమై ఉండి మనం రూపాంతరం చెంది రెప్పపాటును మార్పు పొంది మృతులు మొదట లేపబడతారు. ఆ మీదట సజీవులమైన మన వారితో పాటు ఆ రాకడన ఆ కడబూర శబ్దం మనం విని మార్పు చెంది ప్రభు రాకడికి ఎత్తబడదుముగాక. యెహోవాను వెతికి వాళ్ళందరి హృదయం తెప్పరిల్తుందండి, నిత్యము బతుకుతారు వాళ్ళు. Praise the lord. పక్కన వాళ్ళని చూసి చెప్పండి, ఇప్పుడంతా రాదు మీకు మరణం అని చెప్పండి. ఏ మరణాన్ని గురించి భయపడద్దు, మీరు బాగుంటారు, మీరు బ్రతుకుతారు, మీలో జీవం ఉంటుంది, మీలో జీవం ఉంటుంది. హల్లెలూయా.